రాయలసీమ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో ఈ ఆదివారం అంటే 29వ తేదీ 4వ రాష్ట్ర మహాసభలు జరుపుతున్నాం. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ఈ సభల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ సభల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత 10 సంవత్సరాలు గడిచిపోయినాయి. అయితే విభజన చట్టంలో ఏవైతే హామీలు ఇంతవరకు చెప్పారో ఆ హామీల్లో ఏవి కూడా నెరవేర్చకపోగా ఇంకా అనేక సమస్యలు రాయలసీమ నెత్తి మీద పడ్డాయి. మాకు పరిశ్రమలు లేవు, మాకు రావాల్సిన నీళ్లు రావడం లేదు. అంతకుముందు ప్రభుత్వాలు ఏవేవైతే హామీలు ఇచ్చాయో, ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పారో అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. సో ఇవన్నీ సాధించుకోవడం కోసం, ప్రజలను చైతన్యవంతులు చేయడం కోసం ఈ సభలను మేము నిర్వహిస్తున్నాం. కాబట్టి రాయలసీమ విద్యావంతుల వేదిక తరఫున అందరినీ ఈ సభల్లో పాల్గొనవలసిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఈ సభలు ఉదయం 10:30కు స్త్రీశక్తి భవన్లో ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు అక్కడే ఉంటాయి. తర్వాత శివాలయం సెంటర్లో ఉన్న ఖాళీ ప్రదేశంలో సాయంత్రం 5 తర్వాత బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభలో కూడా వక్తలు పాల్గొంటారు. సో కాబట్టి 4 జిల్లాలే కాకుండా ఉమ్మడి 4 జిల్లాల నుంచి చాలామంది వస్తున్నారు. సో కాబట్టి అందరూ ఇదే మా ఆహ్వానం పలుకుతున్నాం.
రాయలసీమ హక్కుల కోసం పోరాటాలు చేసే ఏ పోరాట సమితికి కూడా ఒక రాయలసీమ వాసిగా, ఒక ప్రొద్దుటూరు వాసిగా, అలాగే ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున, ఏపీ జేఏసీ తరఫున పూర్తిగా మేము సంఘీభావం తెలుపుతూ రాయలసీమ నీటి విషయంలో చాలా అన్యాయంగా జరుగుతుంది ఇప్పటికి కూడా. మొన్ననే ఈ మధ్య చూస్తున్న దశరథ రామిరెడ్డి గారు చెప్పిన ప్రజెంటేషన్ చూసినట్లయితే ఎంతో కాలం నుంచి రాయలసీమ నీటి విషయంలో చాలా నష్టపోయి ఉంది. కనీసం ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ సందర్భంగా తెలియపరిచింది ఏంటంటే, రాయలసీమ వాసి అయిన ముఖ్యమంత్రి గారు కూడా ఇది చూసి రాయలసీమ ఎడారి ప్రాంతం కాకుండా నీటి విషయంలో దశరథ రామిరెడ్డి గారు చెప్పిన విషయాలను మీరు కూడా ఒకసారి తెలుసుకొని మా రాయలసీమ న్యాయం చేయాలని, ఈ రాయలసీమ హక్కుల కోసం పోరాటం చేసే ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున మా సంఘం తరఫున పూర్తిగా మేము సంఘీభావం తెలియపరుస్తూ రేపు జరిగే మహాసభను దశరథ రామిరెడ్డి గారు ఏర్పాటు మహాసభ విజయవంతం చేయాలని, దీనికి గాను మా యావత్ రాయలసీమలో ఉండే ప్రజలందరూ కూడా వచ్చి సంఘీభావం తెలపాలని కూడా సందర్భంగా కోరుతున్నాను.
ఇందాక అధ్యక్షులు వక్తలు మాట్లాడారు.
బాగా పెట్టుకున్నాను.
రాయలసీమ రచయితగా నేను ఆ సంఘీభావం తెలుపుతూ ఈ సమావేశాన్ని, ఈ సభను విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం.
రాయలసీమ విద్యావంతుల వేదిక 4వ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని మిత్రులందరం కోరుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా రాయలసీమకు దక్కాల్సినటువంటి, న్యాయంగా దక్కాల్సినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో అది బడ్జెట్లో అయితేనేమి, నీటి సాగుదల అయితేనేమి, వీటన్నిటికీ ప్రాజెక్టుల నిర్మాణంలో అయితేనేమి, ఇవన్నీ కూడా పూర్తి చేయాలి అనే డిమాండ్లతో రాయలసీమ మహాసభ మీ ముందు వస్తూ ఉన్నది. ఈ రాయలసీమ మహాసభను జయప్రదం చేయవలసిందిగా అందరం కోరడమైనది. Thank you. Right sir, thank you.
విద్యావేదికనే కాకుండా రైతు ఇక్కడ విద్యావేదికనే కాకుండా రాయలసీమకు చాలా అన్యాయం, నీటి సాగునీటి అయితేనేమి, అన్ని కెనాల్స్ అయితేనేమి, ఏమి రోడ్లు అయితే కానీ ఏమే కానీ అభివృద్ధి లేకుండా 10 ఏళ్ళ వచ్చి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏమే కానీ అభివృద్ధి నోచుకోలేదు. కాబట్టి పాలకులకు తెలియజేయడం అనగా మా ఇప్పుడు రాయలసీమ విద్యావేదికలో మేము కూడా బీకేఎస్ పార్టీకి సంస్థ కూడా పాల్గొంటుంది.
విభజన సందర్భంలో రాయలసీమకి నిర్దిష్టంగా కొన్ని హామీలు ఇచ్చారు. కానీ ఇప్పటికీ రెండు ప్రభుత్వాలు మారాయి, కానీ ఇప్పటికీ ఆ హామీల ఊసే లేదు. చాలా అన్యాయమైన విషయం ఏంటంటే రాజశేఖర రెడ్డి టైం నుంచి ఇప్పటిదాకా ముగ్గురు ముఖ్యమంత్రులు ఉక్కు ఫ్యాక్టరీ స్థాపిస్తామని చెప్పి 4 సార్లు శంకుస్థాపనలు చేశారు. ఒక ఇటుక కూడా అక్కడ పెట్టలేదు. అక్కడి నుంచి సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని 10 ఏళ్లుగా రాయలసీమ రైతులు డిమాండ్ చేస్తున్నారు. దాని గురించి అసలు ఏమీ మాట్లాడకుండా.